హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శనివారం, సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే పొలాల అమావాస్య కదండి, పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ముందుగా మా వారైతే కంద మొక్కను తల్లి పిల్ల ఉన్న మొక్కనదే ఒక చిన్న మొక్క ఒక పెద్ద మొక్క కలిపి ఉన్నది తవ్వారనమాట. ఎలాగ మా పెరట్లోనే ఉంటాయి కాబట్టి మాకు ఇంకా టెన్షన్ లేదనమాట. ఈ రోజైతే కలగలిపి పులుసు పెట్టాలి కదండి, అంటే 9 రకాలతో పులుసు పెట్టాలి కదా అమ్మవారికి, అందుకని ఇవన్నీ లెక్క పెట్టుకున్నాను అనమాట. ముందుగా అయితే ఇవి తెల్లదుంపలు, క్యారెట్లు, ములక్కాళ్ళు, బెండకాయలు, తోటకూర, బచ్చల కూర, వంకాయ, టమాటా ఇవన్నీ సరిపోయాయి అనమాట 9 రకాలను. ఇవైతే ఫస్ట్ ముందుగా కోసుకుని లెక్క పెట్టుకుంటున్నాను, మళ్ళీ ఏమైనా మిస్ అయిందేమోనని. అంటే 9 కరెక్ట్గా ఉండాలి కదా, కన్ఫ్యూజ్ అయిపోయి మర్చిపోతాం కదండి. అందుకని ఇందులో ఇంకా ఒకటి తక్కువైంది, ఆనపకాయ ముక్కలు తక్కువైనాయి అనమాట. ఇంకా ఆనపకాయ ముక్కలు ఇవన్నీ వేసి ముందు వాటర్ వేసి ఉడికించేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా బెల్లం కూడా వేసి విజిల్ పెట్టేసాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత కట్టేసాను అనమాట. తర్వాత కుక్కర్ చల్లారాక పులుసు మరిగిద్దామని. ఇప్పుడైతే గారెల కోసం మినపప్పును పొట్టు మినపప్పు నానబెట్టలేదు, చాయ్ మినపప్పు నానబెట్టేసాను తొందరగా అవ్వాలని. పూరీల కోసం శనగపప్పు నానబెట్టేసానండి. తర్వాత వచ్చి ఇంకా మిగతా పనులు చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను, వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసానండి. రోజు అవ్వదు, కొంచెం టైం పట్టేలా ఉందనమాట. ఇవన్నీ నాని వేసేటప్పుడు టైం పడుతుంది కదా, హడావుడైపోతుంది, ప్రశాంతంగా చేసుకుందామని వాళ్ళకైతే ఇంకా టిఫిన్ ఇచ్చేసాను ఈ రోజుకి, ఇంకా మరి తప్పదని. తర్వాత అయితే ఇవి పులుసుకి సంబంధించినవన్నీ వేస్తున్నాను. వేసి ఒక విజిల్ పెట్టాను అంతేనండి. కొద్దిగా బెల్లం వేయాలి, మనకి ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే సమానంగా వేసాను. విజిల్ పెట్టేసిన తర్వాత చింతపండులో నీళ్ళు వేసి మరిగించాలన్నమాట. ఇప్పుడైతే తర్వాత ఏమో బూరెల కోసం ఏమో నేను ముందుగా వరిపిండి నానబెట్టి పెట్టేసుకున్నాను. అంటే నేను తోపు కింద బూరెల తోపుకి గారెల పిండి రుబ్బుతాం కదా, అదే కొంచెం తీసి ముందుగా వరిపిండి ఒక గుప్పుడు గారెల పిండి అయితే ఒక 2 గుప్పుళ్ళు పైన దాకా వరిపిండి తీసుకుని ముందుగానే నానబెట్టేసుకుంటాను, తడిపి పెట్టేసుకున్నాను అనమాట. అలా ఒక ముద్ద కింద అది నానుతూ ఉంటుంది. తర్వాత మనం గారెల పిండి రుబ్బుతాం కదండి, దానిలో సరిపడా వేసి బూరెలకు సరిపడా తోపుకి వేసి కలుపుతాను, కొంచెం పలచగా కలిపి వేస్తాను. ఇప్పుడైతే 2 కూరలు వండాలి, అందుకని ముందు వంకాయ బెండకాయ వండుదామని అనుకుంటున్నాను. అందుకని ముందు బెండకాయలు పోపును వేసేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు వేసేసి చింతపండు గుజ్జు వేసాను. మా మామ ఎక్కువ చేస్తూ ఉండేదండి, ఎక్కువ ఇది బాగుంటుంది. కొద్దిగా బెల్లం పిసురు, ఉప్పు వేయడమే అనమాట. అంటే తొందరగా అవుతుంది, మంచిది కదా, ఏదో చేసేసాం అన్నట్టు కాకుండా కొంచెం బాగా చేయాలి కదా. అంటే మన కోసం ఎన్నో చేసుకుంటాం, అమ్మవారి కోసం కూడా చేయాలి కదండి. అయినా ఇది చేసేది పిల్లల కోసం కదా, పిల్లలు బాగుండాలని చేసేది కాబట్టి పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటున్నాను. అందుకనమాట కంగారు ఏం పడకుండా చేయాలని ముందు వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసాను. ఇప్పుడైతే కూర అయిపోయింది, చింతపండు గుజ్జు వేసాను, ఉప్పు సరిపడాను.
కలరింగ్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత అయితే ఇంకా వంకాయలు మా పెరట్లో కాసాయి అనమాట. ఈ వంకాయలు కోసుకొచ్చారు మా వారు. ఇప్పుడు ఇవైతే వంకాయ కొత్తిమీర కారం వండుదామని చెప్పి ముందు వంకాయలు మగ్గిస్తున్నాను అనమాట. ఇవి మగ్గిన తర్వాత ముందుగానే కొత్తిమీర నీట్గా కడిగేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ తిప్పేసాను అనమాట. కావాలంటే ఒక చింతకాడు కూడా అందులో వేసుకోవచ్చు, ఇంక నేను వేయలేదు, అంత పులుపు ఇష్టంగా తినరు మా వారు, అందుకని వేయలేదు. ఇవన్నీ వంకాయ కొంచెం మగ్గిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసి మూత పెట్టేస్తే కాసేపటి మగ్గిపోతుంది. కూర చాలా బాగుంటుందండి వంకాయ కొత్తిమీర కారం. తర్వాత అయితే ఈ లోపల ఇది విజిల్ తీసి కొంచెం కరివేపాకు వేసి చింతపండు నీళ్ళు మరిగి వేస్తున్నాను. అది కొంచెం మరిగిన తర్వాత దీనికి తిక్కుగా రావడానికి పులుసు నీళ్ళలా ఉంటుంది కదండి, అందుకు వరిపిండి కలపాలి ఇలాంటి పులుసులకి. అందుకని ఒక 4 స్పూన్లు వరిపిండి వాటర్లో కలుపుకుని అందులో వేసాను. ఇప్పుడైతే దీనివల్ల ఏంటంటే పులుసు చిక్కగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి పులుసులు మార్నింగ్ కంటే ఈవినింగ్కి ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ బాగా ఉడికిపోయాయి, దగ్గర పడుతుంది. కూర కూడా ఉడికిపోయింది, ఇంకా తీసేయడమే, దగ్గర పడిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది, బాగా వేయక్కర్లేదు, కరెక్ట్గాను. దొడ్లో వంకాయలే కాబట్టి మెత్తగా అయిపోయిందండి. ఇంకా పులుసు అయితే పోపు పెట్టేసాను అనమాట. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు వేసాను. కొద్దిగా మెంతులు వేసి ఈ పోపు కూడా ఒకసారి స్మాష్ చేసి వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట అండి, దాని ఫ్లేవరు. మా వదిన చెప్పింది, అప్పటి నుంచి నేను అలాగే వేస్తూ ఉంటాను. తర్వాత అయితే ఇగో ఈ కంద మొక్కని సెట్ చేసుకుంటున్నాను, అది నిలబట్టలేదనమాట కొద్దిగాను. తర్వాత అవి సర్దుకుంటూ ఓ పక్క నుంచి ఇంకా అన్ని పనులు ఒకసారి చేసుకుంటూ ఉండాలి కదా, టైం వేస్ట్ అవ్వకుండా. ఈ లోపల ఈ రుబ్బిన గారెల పిండి తోపుకి బూరెలతో కలిపేసుకున్నాను, కొంచెం కావాల్సింది. మిగతా దాంట్లో ఉప్పు కలిపేసి గారెలు వేస్తున్నాను. దీనికేమో బూరెలకి బెల్లం వేసి ఉడికిస్తున్నాను దగ్గర పడేదాకా, తీగ పాకం వచ్చేదాకాను. ఫస్ట్ అయితే గారెలు వేసేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ లోపల టైం పట్టేలా ఉంది, పూర్ణం ఉడకడానికి కొంచెం పలచనైందనమాట. అందుకని కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది కదా అని. ఇప్పుడైతే అమ్మవారిని కంద మొక్కని అమ్మవారి కింద భావించాలి కదండి. పళ్ళెంలో పెట్టేసిన తర్వాత ఇవేమో పసుపు కొమ్ము కట్టాను, 9 పోచలు తీసాను దారాన్ని, నాకొకటి, మా అమ్మాయికి ఒకటి, అమ్మవారికి ఒకటి అనమాట. పువ్వులు అయితే ఈసారి గులాబీలు దొరికాయని ఇవి తెచ్చారనమాట, అవి వేస్తున్నాను. తర్వాత ఏమో ఇంకా గారెలు వేసిన తర్వాత బూరెలు అయితే ఇగో వేస్తున్నాను. వేసిన తర్వాత ఇంకా పూజ చేసేసుకోవడమే అండి. మ్యాక్సిమం అంతా అయిపోయినట్టే. పులగం వండేసాను, ముందే వండేసాను. పులుసు, పప్పు, 2 కూరలు, బూరెలు, గారెలు అనమాట ఈరోజు మేము చేసేవి. ఈ అమ్మవారి పూజ చాలా మంచిదండి చేసుకోవడం వల్ల. పొలాల అమావాస్య పిల్లల కోసం చేస్తూ ఉంటాం, వాళ్ళ ఆయుష్ కోసం, అది కూడా వాళ్ళు బాగుండాలని చెప్పి మెయిన్ గౌరీదేవినే పూజిస్తాం అన్నమాట. ఈరోజు షోడశోపచారాలు చేసి చేయడమే. ఇప్పుడైతే వేసిన తర్వాత ఇక గారెలు కూడా వేసి చూపిస్తున్నాను.
ముందు లెక్కగా వేసేసుకున్నాను, ఒక డజన్ కింద వేసాను అంతే అండి, ఎక్కువ వేయలేదు. ఇంకెవరు తినేవాళ్ళు లేరు కదా అని అమ్మవారి మటుకే వేసాను, సరిపోతాయి కదా అని. ఇంకా తర్వాత అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నానండి.
ఫస్ట్ అయితే అసలు బూరెలు రావనుకున్నానండి, అంటే కొంచెం పలచనైందనమాట ఈరోజు, ఎందుకో తెలీదు. నేను హడావుడిగా చేయడం వల్ల ఏమైనా మిస్ అయినా ఏంటో అనుకున్నాను, కానీ బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. చీదేస్తాయేమో అనుకున్నాను, కానీ అలా ఏమీ లేకుండా చాలా బాగా వచ్చాయి. ఏదైనా అమ్మవారికని చేసేది ఎప్పుడు బాగా వస్తాయండి, అందులో మనం మంచి శ్రద్ధగా చేస్తాం కదా, మనసు పెట్టి చేస్తాము. అందుకని పక్కనైతే వాటర్ కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే శనగకట్టు నీళ్ళు తీసాను, పోపు పెడదామని. బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. పిల్లలకి అది వేసినా కూడా బాగుంటుందని పెట్టాను అనమాట. ఎక్కువ కూడా వేయలేదండి నేను బూరెలు, లెక్కగానే వేసాను. ఇంకెవరు తినే వాళ్ళు, మీరు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వచ్చినా కూడా ఇంకా అంత టైం ఉండదు కదండి. ఏదో ప్రసాద పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి అమ్మవారి వల్ల.
ఫైనల్గా.
కదా అది చదివి అక్షింతలు అవి వేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. మనం టెన్షన్ పడుకుని బాగా చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి ఇలాంటివి. Thank you guys, bye.